తెలంగాణలో సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ సర్కార్ సాహసోపేతమైన చర్యలు చేపట్టింది. కులగణనను విజయవంతంగా నిర్వహించి బీసీల రిజర్వేషన్లను 27% నుంచి 42% పెంచేందుకు బిల్లులను రూపొందించి ఆమోదించింది. ఈ బిల్లులను ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని కేంద్రానికి పంపింది ప్రజా సర్కార్. ఈ బిల్లులపై కేంద్రం తాత్సారం చేస్తుండటంతో పార్లమెంటు వేదికగా పోరాటానికి సిద్ధమైంది. మేమెంతో మాకంతా అనే నినాదంతో దశాబ్దాలుగా పోరాడుతున్న బీసీ బిడ్డలకు న్యాయం చేసేందుకు ఒకవైపు కాంగ్రెస్ సర్కార్ ఇంతలా శ్రమిస్తుంటే బీజేపీ, బీఆర్ఎస్ మాత్రం బీసీ రిజర్వేషన్లపై పొలిటికల్ గేమ్స్ మొదలెట్టాయి. బీసీ రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్రం అధికారికంగా విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుంది. తెలంగాణలోని బీజేపీ నేతలు మతం పేరుతో బీసీ బిల్లులను అడ్డుకునే ప్లాన్ చేశారు. ముస్లింలను తొలగిస్తేనే తాము బీసీ రిజర్వేషన్లకు మద్దతిస్తామంటూ గేమ్స్ మొదలెట్టారు బీఆర్ఎస్, బీజేపీలు. మత ఆధారిత రిజర్వేషన్లను వ్యతిరేకిస్తున్నామని చెప్తున్న తెలంగాణ బీజేపీ నేతలు మరి గుజరాత్, బీహార్, మధ్యప్రదేశ్, అస్సాం, హర్యానా లాంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలు బీసీలోనే కొనసాగుతున్నారన్న విషయాన్ని విస్మరిస్తున్నారు. మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ కూడా బీసీ రిజర్వేషన్లపై కర్ర వెలగొద్దు, పాము చావొద్దు అనే చందాన వ్యవహరిస్తోంది. ఆర్డినెన్స్ ద్వారా బీసీ రిజర్వేషన్లకు ఒప్పుకోబోమని, బీసీ బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లోనే చేర్చాల్సిందే అని పట్టుబడుతున్నది. గతంలో బీసీ రిజర్వేషన్లను 34% నుంచి 23% తగ్గించిన బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లేందుకు చూస్తోంది. ఆర్డినెన్స్ ద్వారా బీసీ రిజర్వేషన్స్ తెస్తే అవి చట్టపరంగా నిలబడవంటూ ఓ కొత్త డ్రామాకు తెరతీసింది బీఆర్ఎస్. తెలంగాణ శాసనసభలో ఈ బిల్లుకు మద్దతిచ్చిన బీఆర్ఎస్, బీజేపీలు బీసీ సంఘాలు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన ధర్నాకు హాజరు కాని విషయం మనందరికీ తెలిసిందే. దీంతో ఆ రెండు పార్టీల ద్వంద్వ వైఖరిపై బీసీ సంఘాలు మండిపడుతున్నాయి. కేవలం రాజకీయం కోసమే ఇలా డ్రామాలు ఆడుతున్నారంటూ ఫైర్ అవుతున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ లకు తగిన బుద్ధి చెప్తామని కాంగ్రెస్ పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు.